Welcome back to my channel Rama vlogs and talks. మీరు ఎలా ఉన్నారని కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా లేకపోతే ఏదైనా మంచి ఈవినింగ్ ఏదైనా తినడానికి చక్కగా ఏదైనా ఒక మంచి డిష్ చెప్పమనేసి అడిగారు, మంచి రెసిపీస్ గురించి. సో అందుకనేసి కొద్దిగా చల్లగా ఉంది కాబట్టి స్వీట్ తినాలని అయితే నాకు అనిపిస్తుంది. అందుకనేసి ఈరోజు నేను ravva kesari చేశానండి, కాజు ravva kesari. సో ఎలా చేసేయాలా ఏంటి పద్ధతి అని చూసేద్దాం. సో ఒక ప్లేట్లో ఇలాగ ఫస్ట్ రవ్వ తీసుకోండి. బాంబే రవ్వ అంటాము, ఉప్మా రవ్వ అంటాము. సో ఇలా రవ్వ తీసుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. చూసారు కదా, దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ మనం నెయ్యి వేసుకుందాము. అందుకే మనం దేవుడికి కానీ ఏదైనా నైవేద్యాలు పెట్టాలి అని అంటే కూడా ఎక్కువగా నెయ్యే మనం యూజ్ చేస్తూ ఉంటాం.
స్వీట్స్ అన్నిటికీ కూడా నెయ్యి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది.
సో కొద్దిగా నెయ్యి హీట్ అయ్యాక దాంట్లో మనము ఈ రవ్వ వేసుకుందాము. ఇది వచ్చేసి నియర్లీ టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే నేను తీసుకున్న రవ్వ. చూసారు కదా, లైట్గా కొద్ది కొద్దిగా కలర్ మారుతుంది. జస్ట్ లైట్గా కలర్ మారాక అంతవరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. కొద్దిగా టైం అయితే పడుతుంది, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. సో చూసారు కదా, మధ్య మధ్యలో అవి బాగా ఉండలు కట్టకుండా, గట్టిగా అయిపోకుండా, అలాగనే మాడిపోకుండా కూడా మీరు కలుపుకుంటూ ఉండాలి దీన్ని. సో దీన్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేశాక మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుందాము. మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్స్ మనము గీ వేసుకుందాం, నెయ్యి వేసుకుందామండి. సో నెయ్యి చక్కగా మెల్ట్ అయిపోయే వరకు వెయిట్ చేద్దాము. చూసారు కదా, మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. నేనైతే కాజు బాదం వేసుకున్నాను, మీరు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. సో అవి బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయండి. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టినానండి, కాకపోతే ఆయిల్ ఆయిల్లో కాదు, నార్మల్గా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలకి ఇచ్చేటప్పుడు అవి ఫ్రై చేసి మాత్రమే ఇవ్వాలి. సో చూడండి, కాజు బాదం ఇలా ఫ్రై అయిపోయాక చక్కగా దాంట్లో మళ్ళీ ఆ సగం మనం ఫ్రై చేసి వేసింది దీంట్లో వేసి ఈసారి చక్కగా కంప్లీట్గా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బాల్స్ లాగా అవ్వవండి రవ్వ అన్నది, లేకపోతే నీళ్ళు పాలు వేయగానే మళ్ళీ బాల్స్లా ఫామ్ అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలి అని అంటే ఇలా ఇంకా దాంట్లో ఇప్పటికీ మంచిగా ఫ్రై అవుతుంది రవ్వలో కాబట్టి బాదం కాజు చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు చూడండి, ఇలాగా అంత ప్రాసెస్ అయిపోయాక వేసేదానికన్నా ఇలా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఇలా అయ్యాక వన్ గ్లాస్ మిల్క్ వేసుకుందాం మనము. ఇలాంటి స్వీట్స్కి మంచిగా వన్ గ్లాస్ మిల్క్ కానీ, అంటే మిల్క్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కంప్లీట్గా మిల్క్ ఉండద్దండి.
చూడండి, మిల్క్ వేయగానే దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి వన్ గ్లాస్ మనం వాటర్ వేసుకుందాము. ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని చూసారు కదా, మిల్క్ ఎక్కువ కంటెంట్లో ఉంటే పేస్ట్ లాగా అయిపోతుంది, అందుకని నీళ్ళు కూడా వేసుకున్నామంటే చక్కగా ఉంటుంది. అదే గ్లాస్ తోటి మనము వన్ గ్లాస్ షుగర్ కూడా వేసుకుందాము. షుగర్ మెల్ట్ అవుతూ దాంట్లో నుంచి ఇంకొంచెం షుగర్ సిరప్ కూడా వస్తుంది. సో జ్యూసీగా కూడా ఉంటుంది. ఎంతసేపు అయినా కూడా గడ్డలా కట్టదండి. దీనివల్ల ఒక గ్లాస్ మిల్క్, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ షుగర్ వేసుకున్నామంటే చాలా చక్కగా ఇలా లూజ్గా ఉంటుంది. లేకపోతే చాలా గట్టిగా అయిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా ఈసారి. సో దీంట్లో ఒక పించ్ ఆఫ్ మనం కలర్ వేసుకుందాం. సో చక్కగా కలుపుకుంటే సో లాస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. మరి గట్టిగా అయితే చేయొద్దు. సో తర్వాత మనము సపరేట్గా తీసుకొని దాన్ని ఇలా స్మాష్ లాగా చేసుకున్నామంటే మధ్యలో బాల్స్ లాగా ఎక్కడైనా ఉంది అని అనిపిస్తే అవి కూడా స్మాష్ అయిపోతాయి. ఆ వేడి మీద మాత్రమే అలా చేసుకోవాలండి. చల్లారిపోతే మళ్ళీ ఆ బాల్స్ అన్నవి మనకి మళ్ళీ రబ్ అవ్వవు. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో దాని మీద మీకు కావాలి అంటూ ఇంకా డ్రై ఫ్రూట్స్ కావాలి అంటే ఇలా కాజు వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇంతే అండి. మీకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you for watching my video. Bye.